Hello everyone, welcome back to our channel. Sunday అనుకుంటాం కదండి, సండే అనుకుంటాం అంతేనండి. సండే ఎన్ని పనులు ఉంటాయో కదా మరి. అసలు సండే అంటేనే నాకైతే ఎక్కువ పని ఏమో అనిపిస్తుందండి. సండే అంటే ఎక్కడ లేని పని గుర్తుకొచ్చేస్తుంది. సరే చూద్దామా, ఈరోజు సండే కదా ఏమేమి చేసుకున్నాం అనేసి. అందరూ ఇలానేనో లేదా సండే అయితే ఫ్రీగా ఉంటారో నాకు తెలియదు, కానీ నాకైతే సండే అయితే బిజీ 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 అన్నట్టు ఉంటుంది. మార్నింగ్ అయితే 1 kg chicken తెచ్చుకున్నాము, అందులో ఎగ్స్ వచ్చాయండి. దాన్ని సపరేట్గా చేసుకుందామని అలానే పెట్టేశాను. 1 kg అయితే బిర్యానీ చేసేసాము. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో అప్లోడ్ చేసేసాను నేను. ఇలా బాణలు తీసుకుని ఆవాలు, ఆయిలు, ఆవాలు చిటపటమన్న తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఈ విధంగా వేసుకుని సాల్ట్ కొద్దిగా, పెప్పర్ పౌడర్ కొద్దిగా, కారం పొడి కొద్దిగా వేసుకుందామండి. ఇందులో వేసుకుని కలుపుకోవాలి ఈ విధంగా. పసుపు కారం పొడి వేసుకున్నాం కదా, అల్లం పేస్టు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి ఈ ఎగ్స్ని సపరేట్గా పెట్టుకున్నాను, ఈ విధంగా వేసుకున్నానండి. మంట ఎక్కువ పెట్టకండి దయచేసి, నేను తెలియకుండా ఫస్ట్ టైం చేశాను, పెట్టేసేసరికి అది టఫ్ అని పేలిపోయింది. మంట తక్కువ పెట్టుకోవాలి, మళ్ళీ తగ్గించేసానండి. చూడండి 2 గుడ్లు పగిలిపోయాయండి. తర్వాత మామూలు ఎగ్ ఉంటుంది కదా, దాన్ని ఒకటి తీసుకుని ఈ విధంగా కొట్టి పోసుకుందాము. ఆ ఎల్లో అంతా మనకి ఏమవుతుందంటే అలాగే ఉండిపోయి వైట్ ఉంటుంది కదండి, అది కొంచెం ఫ్రై లాగా బాగుంటుంది. ఈ విధంగా లాస్ట్ వరకు అంటే తక్కువ మంటలోనే ఉడికించుకోవాలండి ఈ ఎగ్స్ని, లేకపోతే పగిలిపోతాయి. ఇవి పగిలిపోతే అది విడివిడిగా అయిపోతుంది. ఎలా తిన్నా ఒకటే, కానీ చూడడానికి బాగుంటుంది కదా, మనకి తినడానికి బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందండి ఈ రెసిపీ? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసింటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేశాను, కానీ బాగుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా చికెన్ కర్రీ చేసింటే అందులోనే వేసేసింటాము. బిర్యానీ చేసాం కదా, సరే దాన్ని సపరేట్గా చేసుకుందాంలే అనేసి ఈ విధంగా అయితే ట్రై చేశానండి నేను. మీరు ట్రై చేశారా? ట్రై చేసింటే నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందండి, భలే కుదిరిందండి. అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు ఈ రెసిపీని. ఈ విధంగా మనము అంటే మంట అనేది తక్కువ పెట్టుకుంటేనే మనకు ఈ ఫ్రై అనేది బాగా వస్తుంది. మంట ఎక్కువ పెట్టామంటే ఫస్ట్లో అయింది కదండి, పగిలిపోయింది, అలా అయిపోతుంది. ఓకే అండి, నెక్స్ట్ ఏం పనులు చేసామో చూద్దామా మరి. నెక్స్ట్ అయితే చూడండి, సండే కదా, మార్నింగే నేను బట్టలన్నీ వాష్ చేసేసాను. యూనిఫామ్ బట్టలు ఆల్రెడీ ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసాను. ఇవి మాత్రం చేత్తో వాష్ చేయాలి. సో వాష్ చేసి ఎవరికి అనుకూలంగా వాళ్ళు ఆరబెట్టుకుంటారనమాట బట్టలు. నేనైతే ఇలా మిద్ది మిద్దికి ఎండలో వేసేస్తాను, తొందరగా ఆరిపోననేసి. నాకు 1 అవర్లో అలా ఆరిపోతుంది. ఎక్కువ ఎండకు పెట్టామనుకోండి సేడ్ అయిపోతుంది బట్టలు. ఇప్పుడైతే తీసుకొని వచ్చేస్తాము. షూ కూడా ఈరోజే నేను వాష్ చేసేస్తానండి. సండే కదా, మనకి మళ్ళీ మధ్యలో మనకి టైం దొరకదండి. నెక్స్ట్ అయితే ఇంటికి తీసుకొచ్చి కొద్దిసేపు ఆరిన తర్వాత చల్లారుతాయండి బట్టలు. అంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మడిచిపెట్టకూడదు. చల్లారిన తర్వాత అన్నీ మనము సపరేట్ సపరేట్గా మడిచిపెట్టుకోవాలి. మా పాపది ఒక సపరేట్గా, మా బాబుది ఒక సపరేట్గా పెట్టుకున్నాను అనుకోండి, నాకు మార్నింగ్ కల్లా ఈజీ అవుతుంది. అందరూ కూడా అలానే చేస్తారు అనుకుంటున్నానండి. చూడండి, సాక్స్ సపరేట్గా, హ్యాండ్ కర్చీఫ్ సపరేట్గా, మళ్ళీ మనం ఫుడ్ తినేటప్పుడు కర్చీఫ్లు ఇస్తాం కదండి, అవి అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా తొందరగా వాళ్ళకి రెడీ చేసేయచ్చు. ఇద్దరిది సపరేట్ సపరేట్గా ఉందనుకోండి, లేదా అన్నీ కంబైన్డ్గా పెట్టామనుకోండి, నా కర్చీఫ్ నాది, ఈ కర్చీఫ్ నాది అనేసి వాళ్ళే పీకులాడుకుంటారు మళ్ళీ. సో మనము ముందుగా రెడీ చేసి పెట్టేసామంటే ఎవరి బాధ ఉండదు, ఇది నీది ఇది నీది అని చెప్పేసామనుకోండి బాగుంటుంది. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇంకా బర్డ్స్ అండి, లవ్ బర్డ్స్ దగ్గరికి వస్తున్నాము. ఈ లవ్ బర్డ్స్ అనేవండి చూడడానికి బాగుంటాయి, వినడానికి బాగుంటాయి, దాని వాయిస్ బాగుంటుంది అనుకుంటాం. కానీ దాన్ని కూడా పెంచాలి కదండి. మరి ఎలా పెంచాలో, ఇంట్లో పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో. దానికి కూడా ప్రాసెస్ ఉంటుందండి. మనలాగానే రోజు బాత్రూమ్ వెళ్తుంటుంది, దాన్ని తీసి మనము క్లీన్ చేసుకోవాలి. లేకపోతే వాటికి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా ఫుడ్ అంతా తీసేసి గిన్నెలు కడుక్కోవాలి. నేను మామూలుగా పేపర్ వేసేస్తానండి దీని మీద. ఈసారి అయితే పేపర్ వేయడం మర్చిపోయాను కాబట్టి దీన్ని ఇప్పుడు క్లీన్ చేసుకుంటాము. వాటర్ వేసి బాగా నానబెట్టేస్తాము. బాగా నానిన తర్వాత వేసుకుందామండి. బాగా నానిన తర్వాత దాన్ని కడిగేసుకోవాలి. తర్వాత అయితే ఈరోజు ప్లాన్ వచ్చి బర్డ్స్కి స్నానం చేపించాలి కదా. ఒక బాటిల్ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈ విధంగా ఆల్రెడీ రెడీ చేసి పెట్టానండి. దాన్ని ఏడ పడేశారో మా పిల్లలు. ఈ విధంగా అయితే పిన్ తీసుకొని దాన్ని గుచ్చుకున్నాను. గుచ్చేసిన తర్వాత అవి చూడండి స్నానాలు చేపిస్తామని ఎలా దాక్కున్నాయో వెళ్ళి. ఇంకా దాన్ని బయటికి తీసేసి స్నానాలు చేపిస్తాం. మరి ఎలా చేపించాలనే దాన్ని చూడండి ఎంత ఈజీగా చేపిస్తానో. ఎవరైనా కొత్త వాళ్ళు ఒకవేళ బర్డ్స్ని పెంచాలనుకుంటే ఈ ఐడియా బాగా పనిచేస్తుందండి. వీటికి మా బాబే స్నానం చేపించాలని అలా ఏడుస్తున్నాడండి.
యువరాజ్ సూపరా.
వాళ్ళ అక్క లవ్ బర్డ్స్కి స్నానం చేపించేస్తుందని వాడు అలా ఏడ్చాడండి. ఏడ్చి దాని దగ్గర బాటిల్ లాక్కున్నాడు. కానీ నేను వదలలేదు. నేను తీసుకుని మళ్ళీ దానికి స్నానం చేపించాను. వాళ్ళిద్దరూ చేశారు, నేను కూడా చేశానండి. నాకు కూడా వాళ్ళతో ఆడుకోవడం ఇష్టం కదా, కాబట్టి నేను కూడా ఇలా స్నానం అయితే చేపించాను. ఆ బర్డ్ చూడండి, నాకు ఇంకా స్నానం చేపించాను, ఎంత బాగుందో. ఫస్ట్లో అయితే రానే లేదు, కానీ నెక్స్ట్ అయితే వచ్చేసింది. దానికి కొంచెం నేను వేడి నీళ్ళు కొంచెం చన్నీళ్ళు కలుపుకున్నానండి. మొత్తము చన్నీళ్ళు పోస్తే చలి కదా పాపం అనేసి, కానీ ఎండలో తీసుకుని పోయి పెడతాము, కానీ చూద్దామనేసి వీడైతే అసలు వదలనే లేదండి మా దగ్గర, వాడే చేయాలంటాడు. ఓకే అండి, నెక్స్ట్ అయితే చూడండి ఈ విధంగా వాడు పాప ఒకసారి, అబ్బాయి ఒకసారి అండి బాటిల్ చేంజ్ చేస్తూ వాటర్ దానికి స్నానం చేపించారు. సరే సరే చాలులేండి ఇంకా అని చెప్పేసాను నేను. ఓకే, ఇంకా దాన్ని అంతా కడిగేయాలి మళ్ళీ మనము. ఓకే అండి, ఇప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి ఎండలో పెట్టేసి వస్తాము. అంతలోపు మనం ఏం చేయాలో చూద్దామా మరి. నెక్స్ట్ అయితే ఇవి చూడండి, ఈ విధంగా ఎండలో పెట్టేశానండి తీసుకుని వెళ్ళి. అప్పుడు కూడా వాడు బాటిల్ని అయితే వదలలేదు, వాటిని వదలలేదు. నేనైతే బాటిల్ లాగేసుకున్నానండి. ఇంకా వదలడు వాడు, ఇంకా దాన్ని ఎండలో పాపము ఆరనివ్వడండి ఇంకా అనేసి తీసుకునేసాను. నెక్స్ట్ అయితే అది ఆరేలోపు వీటిని క్లీన్ చేసి వీటిని కూడా ఆరబెట్టేసాం అనుకోండి, వాటికి ఫుడ్ పెట్టడం ఈజీ అవుతుంది కదా. ఎక్కువ లేట్ అయితే అవి కూడా పాపం ఆకలికి ఎక్కువ ఉండదండి బర్డ్స్. ఎక్కువసేపు ఫుడ్ లేకపోతే చాలా అరుస్తుంది. వాటికి నిమిషానికి ఒకసారి అయినా ఫుడ్ ఉండాలి. చాలా చిన్న బర్డ్స్ కదా, కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా అయితే మనము చూడండి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. బర్డ్స్ని పెంచాలి అనుకునే వాళ్ళు మనం ఈజీగా తెచ్చిపెట్టుకునేస్తే ఏం కాదులే అనుకుంటే తప్పండి, ఉండవు అవి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటేనే అవి కూడా క్లీన్గా ఉంటాయి. మరి ఎండలో అయితే పెట్టేశాను, ఆరిపోయిందండి. ఇంకా ఫుడ్ అయితే పాపం వాటికి ఫుడ్ పెట్టేద్దామండి. ఇంకా ఆరిపోయిందో లేదో చూద్దాం ఒకసారి. ఈ విధంగా ఆరబెట్టేసుకున్నారు. ఆరబెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా పాపకి ఈరోజు సండే కదండి, ఆయిల్ పెట్టేసి జుట్టు వేసేసాను. ఇంకా సండే కాబట్టి అందరికీ ఆయిల్ అయితే పూసుకునేసాము. ఇంకా ఆయిల్ పెట్టడమే గగనం అనుకోండి, స్కూల్కి పెట్టుకోపోరు, ఎప్పుడో ఒక్కొక్కసారి పెట్టుకుంటారు కానీ అంతగా పెట్టుకోరు అనమాట. ఇంకా ఇలా అయితే జడైతే రెడీ అయిపోయింది మా పాపకి. నెక్స్ట్ అయితే బర్డ్స్కి ఆకలి అని చెప్పాను కదండి, అవి ఆరిపోయింది. చూద్దాము. ఫుడ్ అయితే వీడే వేస్తున్నాడు చూడండి, ఈ విధంగా ఎలా వేస్తున్నాడని. అది దాన్ని కూడా ఫుడ్ కూడా నేనే వేస్తాను అంటాడండి. పేపర్స్ అయితే పెట్టేశాను. ఈ చిన్న రాయి ఎందుకు పెట్టానంటే ఆ గాలికి ఎగిరిపోకుండా ఉండాలంటే ఆ బరువు ఉండవు కదండి పేపర్స్, గాలికి అటు ఇటు పోతూ ఉంటుంది. అంటే బర్డ్స్ని నేను బయటే పెట్టాను కాబట్టి అలా. ఇంకా వాటర్ అండి, ఈ విధంగా వాటర్ని పెట్టేసి వీటికి కొర్రలు కానీ సాములు కానీ పెడతామండి ఫుడ్ రోజు డైలీ. నెక్స్ట్ అయితే ఇంకా మామూలుగా క్యారెట్, కొత్తిమీర, పుదీనా అయితే వీటి కోసం పెంచాను కానీ ఈ మధ్య రాలేదండి సరిగ్గా మంచుకి. ఇంకొస్తుంది ఎండాకాలం కదా, వాటర్ బాగా వేస్తామంటే పుదీనా బాగా వస్తుంది. నెక్స్ట్ అయితే ఈరోజు కదా ఫుడ్ అయితే పెట్టేసరికి పరిగెత్తుకుంటూ వచ్చేదండి, కానీ ఈ రోజు ఎందుకో రాలేదు. సండే కదా, వాటికి కూడా బిర్యానీ కావాలేమో మరి చూద్దామా, బిర్యానీ తింటుందేమో చూడండి ఎలా తింటుందో.
కుర్తికాని బాగా తింటుంది, కుర్తికాని బాగా తింటుంది శీల.
గమ్మునుండ్రా తిన్నే. ఈ విధంగా అయితే బిర్యానీ అయితే చేతితో పెట్టుకుని ఉంటే వచ్చి తినేస్తుంది. నేను ఏం ఎత్తుకొని పోయినా చేతితో పెడితే చాలండి, ఈ బర్డ్ అయితే దిగేస్తుంది, ఇంకోటి అయితే రాదండి చేతిలోకి, దానికి భయం ఎక్కువ. ఇదైతే వచ్చి తింటుంది, కింద పెట్టేస్తామండి. ఇంకా నేను పెట్టాను కదా, నా చేతితో కూడా తినని వచ్చేసాడండి, మళ్ళీ పోటీగా వచ్చేసాడు వీడు. ఇలా ఉన్నాడండి నా కొడుకు. అది పాపం వీడంటే భయం కదా, రోజు అయితే మనం ఫుడ్ పెడతాం కాబట్టి అంటే మనం రోజు దానికి అలవాటు అయిపోయాం అనుకోండి, బాగా అది అలవాటు పడిపోతాయి. వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు కదా, సండే ఒక రోజు ఉంటారు, హాలిడేస్లో ఉంటారు అంతే కాబట్టి అవి అంతగా ఇదనదు. చూసారా. ఇంక నెక్స్ట్ అయితే ఇక్కడ పెట్టేస్తామండి. ఇక్కడ కొద్దిగా మంచు పడుతుంది కదా, పైన క్లాత్స్ వేస్ట్ క్లాత్స్ ఏదైనా ఉంటే దాన్ని వేసి కప్పేస్తానండి. వర్షం పడితే కూడా తడవదు, మంచుకైతే మంచు పడుతుంది కదా, లోపలికి వెళ్ళిపోతుంది. అయినా నా సేఫ్టీ కోసం వేశాను. సండే అంటే ఇంతే అనుకున్నారా పనులండి. నెక్స్ట్ చూద్దామా మరి. మొన్న అయితే మనము డేరే గడ్లు ఇంట్లో పూల మొక్కలు నాటుకున్నాం కదండి. ఇంక ఇప్పుడు చూద్దామా అవి మొలకలు ఎలా వచ్చేసాయండి అనేసి. చూసారా, మొలకలు అయితే ఇంత పెద్దగా వచ్చేదాకా నేను వీడియో తీయకుండా ఉండిపోయానండి, మీకు చూపించలేదు, సారీ అండి. చూసారా ఎంతెంత పెద్ద చెట్లు అయిపోయిందండి. అందులో కలుపు మొక్కలు కూడా ఉన్నట్లున్నాయి, నేను గమనించుకోలేదండి. అంటే వాటర్ వేస్తూ ఉంటాం కానీ మొక్కలు వస్తున్నాయి, వీడియో తీయలేదు సరే అనేసి. చూడండి, ఇది మల్లి చెట్టు, అంటే గుండు మల్లి పూలండి. అది చిగుర్లు వచ్చింది ఇప్పుడుదా. అంటే ఇది చూడండి, ఈ చెట్టును మేము అంతా కోసేసాము, ఇప్పుడుదా చిగుర్లు వస్తుంది. ఇప్పుడు చిగుర్లు వస్తుంది, 4 నెలల్లో పూలు అయితే వచ్చేస్తాయండి. సరే అండి, కలుపు మొక్కలు తీసేద్దామా మరి. సండే ఒక పని కాదు కదండి, ఒకటి చేస్తే ఇంకోటి గుర్తొస్తుంది అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా చిన్న చిన్నగా ఇలా మనకి మొలకలు అయితే వచ్చేసాయి. వాటి మధ్యలో ఈ కలుపు మొక్కలు ఉన్నిందనుకోండి, అవి ఏమవుతుందంటే చెట్లు పెద్దవి కావండి, అలానే ఉండిపోతుంది.
అవును, అలానే కిందనే ఉండిపోతుంది. సో నేనైతే ఈ విధంగా ఈరోజు అయితే పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ పని నేను చెప్పాను కదండి ఆల్రెడీ, నాకు మొక్కల్ని పెంచడం అంటే చాలా ఇష్టము. అంటే దాన్ని నాటేయడము, దాన్ని చూసుకుంటూ ఉండిపోవడము చాలా చాలా ఇష్టం నాకు. ఈ ఫ్లవర్స్ రావడానికి కనీసం అంటే 6 మంత్స్ పడుతుందండి, 6 నెలలు పడుతుంది. 6 నెలల పాటు మనము దానికి ఎరువులు వేసుకుని ఈ విధంగా చేయాలి. నేచురల్గా ఎరువు తయారు చేద్దాం అనుకుంటున్నానండి, చూద్దాము. ఎరువు తయారు చేస్తే మీకు నేను అప్లోడ్ పెడతాను. అరే రే, నేను ఇక్కడ <laughs> పొటాటో అది ఎట్లా వచ్చిందో ఏమో తెలియదండి. అంటే నేను సాంబార్ కట్ చేసి వేసింటాను, ఆ దీంతో వచ్చేసింది చూడండి, తవ్వేలోపు వచ్చేసిందండి పొటాటో. చాలా బాగుందండి మొక్క. అది కలుపు మొక్క అనుకుని తీసేసాను మరి. ఓకే అండి, నో ప్రాబ్లం. ఇంకా టమాటో మొక్కలంతా తీసేసాను, అవి పెద్దవి అయిపోతాయి ఒకటి మళ్ళీ పూల చెట్ల దగ్గర ఉంటే. ఇంకా చూడండి ఈ విధంగా అయితే ఇవి తవ్వేసుకుంటున్నాను మొత్తాన్ని. చెట్లు మధ్యలో ఇలా తవ్వి మనము ఎరువులు ఉంటాయి కదండి, నాటి ఎరువులు, దాన్ని వేసుకుంటాను నేను. ఇంకా ఇక్కడ టమాటో ముక్కలు, ఇక్కడ ఏదేదో కనిపిస్తుంది కదా, వెల్లుల్లిపాయలు, పొటాటో, ఈ తొక్కలన్నీ ఈ విధంగా నేను ఎందుకు వేస్తానంటే అది కంపోస్ట్గా తయారవుతుంది అనమాట ఎరువులుగా మనకి. కాబట్టి నేను అలా చెట్లు మొదల్లో వేసేస్తాను. మీకు రెడీ చేస్తానండి నేను. వంట రూమ్లో మనకి ఉంటాయి కదండి, వేస్ట్గా పడి ఉంటాయి కదా, వాటిని అంతా ఎలా మనము ఎరువులు తయారు చేసుకోవాలి అనే దాన్ని మీకు వీడియో చేస్తాను, చూద్దాము. మరి ఇప్పుడు ఈ విధంగా నేనైతే మొక్కలు వేస్తాను. ఇంకా మళ్ళీ టీ పెడుతుంటాం కదా, టీ ఆకు మిగులుతుంది, దాన్ని తీసుకుని చేసేస్తాము. ఆ టీ ఆకు అనేది ఎక్కువ రోజా మొక్కలకి వేస్తుంటానండి నేను. రోజా మొక్కలు తొందరగా రావాలి బాగా అనేసి అన్ని మొక్కలకి వేయొచ్చు. నేనైతే ఈ మొక్కలకి వేస్తాను. చూడండి చిగుర్లు అయితే ఇప్పుడు వస్తుంది. ఈ మొక్క అయితే ఏమో అంటుకోనే లేదండి, లాస్ట్ మొక్క. ఇక్కడ ఒక డేరేగడ్డ నాటాను. ఇక్కడ కలుపు మొక్కలు అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంది. సో దాన్ని కూడా తవ్వేద్దామండి. తవ్వేసి క్లీన్గా పెట్టేసుకుందాము. ఎరువులు అయితే మనం మామూలుగా ఇక్కడ ఎరువు పేడ ఇలా దొరుకుతుంది కదా, అదంతా వేసుకుంటాను నేను. ఈ చెట్లు ఎక్కువ నిలవడం లేదండి, భూమి తక్కువ ఉంది, మన్ను వంగిపోతుంది. అందుకనేసి స్టిక్లు పెట్టి దానికి ఒక దారంతో ఇలా కట్టి పెట్టాను చెట్లని. ఇప్పుడు బాగా వస్తుందండి. Thanks for watching. నా వర్క్లు ఎలా ఉందో చెప్పండి ఒకసారి. Bye bye, thank you.